ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన బోధన అందుతుందని టీచర్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి తెలిపారు. జిల్లా కేంద్రంలోని జెడ్పీ బాలుర బాలికల పాఠశాలలో నిర్వహిస్తున్న ఉపాధ్యాయ శిక్షణ తరగతులను జిల్లా విద్యాధికారితో కలిసి ఆయన సందర్శించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ప్రవేశాలు పెంచేందుకే కృషి చేయాలని ఉపాధ్యాయులను కోరారు. విద్యాభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించేందుకే చొరవ తీసుకుంటానని తెలిపారు. అనంతరం విద్యాధికారి మాధవిని శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలోని విద్యాధికారి మాధవి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అన్ని ప్రతి సెంటర్లో, ప్రతి జిల్లాలో ఒక దగ్గర తీసుకొచ్చి మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నా. ఏ విధంగా మనం టీచింగ్ చేయాలి, గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్కు ఏ విధంగా డిఫరెంట్ ఉంది, రాబోయే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్లో ఏ విధంగా మనం చేంజ్ చేయాలి, ఏ విధంగా పిల్లల్లో మన దాంట్లో చేంజ్ చేయాలి, ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్కు గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్కు ఏం డిఫరెంట్ ఉంది, ప్రైవేట్ స్కూల్లో నాలెడ్జ్ పెంచుతారు, గవర్నమెంట్ స్కూల్లో నాలెడ్జ్తో పాటు జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది. జనరల్ నాలెడ్జ్ ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు ఎక్కడ పోయినా బతకడానికి ఆస్కారం ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో డ్రెస్సులు ఎంత అమౌంట్ అవుతుంది, బుక్స్ ఎంత అమౌంట్ అవుతుంది, నోట్ బుక్స్ ఎంత అమౌంట్ అవుతుంది, అదేవిధంగా ఫీజు అమౌంట్ ఎంత అవుతుంది. ఒక్కసారి ఒక పిల్లవాడిని ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఎంత అమౌంట్ అవుతుంది క్యాలిక్యులేషన్ చేసి.
గ్రామస్తులందరం కూడా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మరి కలెక్టర్ గారిని, మేడం అరుణశ్రీ గారిని, మరి జాయింట్ కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు మా లెవెల్లో లేదు, ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి మేము ప్రభుత్వానికి దీన్ని వెంటనే ఫార్వర్డ్ చేస్తామని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను మీడియా ముఖంగా తెలియజేయడం ఏమనగా అంటే, మరి గత 30 సంవత్సరాల క్రితం మా లింగాపూర్ గ్రామం 980 ఎకరాలు, దాదాపు 1000 ఎకరాలతో కలకలలాడుతూ వ్యవసాయ భూమి మా ఊరికి ఉండేది. అప్పుడు రైతులు పాడి పంటలతోని కూలీ పనులతోని చాలా హుందాగా బతికిన మా లింగాపూర్ గ్రామస్తులు ఈరోజు ఆ రోజు open cast, Singareni open cast పడడం వల్ల 980 ఎకరాల సారవంతమైన భూములను మేము దారాదత్తం చేయడం జరిగింది.